తల్లిని మించిన దైవం లేదు అన్నది నానుడి. కన్న బిడ్డల కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడదు తల్లి. జీవితాంతం తోడుగా ఉంటానన్న భర్త అకాల మరణంతో దూరమైనా మొక్కవోని ధైర్యంతో కన్న బిడ్డల్ని పెంచి పెద్ద చేసింది ఆ తల్లి. ఆమె పెంపకంలో ఎంతో సంస్కారాన్ని అలవర్చుకున్న ఆ బిడ్డలు శ్రద్ధగా చదువుకుని తల్లి కలను నిజం చేశారు. కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐలుగా ఎదిగి తమ కోసం సర్వం త్యాగం చేసిన తల్లికి సగర్వంగా సెల్యూట్ చేశారు. పోలీసు అధికారులుగా బిడ్డలను చూసుకుని ఆ తల్లి మురిసిపోయింది. తన కష్టాన్నంతా మర్చిపోయింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా యానాంకు చెందిన కడలి మధు, మాధవ్ అనే అన్నదమ్ములు కానిస్టేబుల్స్గా పనిచేస్తున్నారు. మధు, మాధవ్ది మధ్యతరగతి కుటుంబం. అనుకోని పరిస్థితుల్లో తండ్రి చనిపోవటంతో వారి తల్లి ధైర్యం కోల్పోకుండా కుటుంబ భారాన్ని మోసింది. ఇద్దరు కొడుకులను శ్రద్ధగా చదివించింది. వారు కానిస్టేబుల్స్గా ఎంపిక కావడంతో వారిని చూసి తల్లి ఆనందంతో పొంగిపోయింది. అక్కడితో ఆగని మధు, మాధవులు కష్టపడి ఏఎస్ఐ స్థాయికి ఎదిగారు. పుదుచ్చేరి ప్రభుత్వ ఏఎస్ఐలుగా పదోన్నతి పొంది యూనిఫాంలో అమ్మ దగ్గరకు వచ్చి గర్వంగా తల్లికి సెల్యూట్ చేశారు. తల్లిని మించిన దైవం లేదని నిరూపించారు.